ప్రస్తుతం మన దేశంలో బంగారం వ్యాపారానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా బిస్కెట్ బంగారం కొనుగోలు తీరుపై ప్రజలలో ఆలోచనలు, సందేహాలు ఎక్కువ అవుతున్నాయి. ఈ క్రమంలో చాలామంది తమ బంగారాన్ని తాకట్టు పెట్టి కొత్త బంగారం కొనుగోలు చేయాలా అనే ప్రశ్నతో ముందుకు వస్తున్నారు. ఈ అంశంపై ఈరోజు మనం చర్చించుకుందాం. అసలు బిస్కెట్ బంగారం అంటే ఏమిటి? బిస్కెట్ బంగారం అనేది దృఢమైన రూపంలో ఉండే బంగారం. ఇది సాధారణంగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారంగా లభిస్తోంది. నాణ్యత విషయంలో ఇవి అత్యున్నత స్థాయిలో ఉంటాయి. అయితే వీటిని నగల రూపంలో ఉపయోగించేందుకు ముందుగా తిరిగి జ్యువెలరీ షాప్లో మార్చుకోవాల్సి ఉంటుంది. తాకట్టు పెట్టి బంగారం, బిస్కెట్ బంగారం కొనడం మంచిదా లేదా? బంగారం తాకట్టు పెట్టి కొత్తగా బిస్కెట్ బంగారం కొనుగోలు చేయడం ముందు కొన్ని ముఖ్యమైన అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. మీరు తాకట్టు పెట్టే బంగారంపై ఎక్కువ వడ్డీ మొత్తంలో చెల్లించవలసి ఉంటుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయవచ్చు. బిస్కెట్ బంగారాన్ని తక్కువ ఖర్చుతో కొనుగోలు చేయవచ్చు, కానీ వడ్డీ మొత్తాన్ని గమనించాల్సి ఉంటుంది. తాకట్టు పెట్టిన బంగారం నగల రూపంలో ఉంటే మీరు తిరిగి ఆ నగను పొందడం కష్టం కావచ్చు. ప్రత్యేకించి వాటికి ఎమోషనల్ విలువ ఉంటే ఈ నిర్ణయం మళ్ళీ ఆలోచించాల్సి ఉంటుంది. తాకట్టు బంగారంపై బంగారం కొనడం అంటే వడ్డీతో పాటు కొత్త బంగారం కొనుగోలు ఖర్చు కూడా ఉంటుంది. దీనివల్ల మీకు అనవసరంగా ఆర్థిక భారం పడవచ్చు. బిస్కెట్ బంగారం కొనుగోలుకు మార్కెట్ విలువ అధికంగా ఉండవచ్చు, కానీ ఆ రూపంలో ఉన్న బంగారాన్ని నగలుగా మార్చుకునే సమయంలో అదనపు ఖర్చు తప్పదు. మీకు తగినంత పొదుపు ఉన్నప్పుడు మాత్రమే బిస్కెట్ బంగారం కొనుగోలుపై ఆలోచించండి. తాకట్టు పెట్టే బంగారం విలువ, కొత్త బంగారంపై ఖర్చులను కలిపి లాభ నష్టాలను తూకం వేయండి. ఇది మీ అవసరాలకు, భవిష్యత్తు ప్రణాళికకు అనుకూలంగా ఉంటేనే ఈ నిర్ణయం తీసుకోండి. బంగారం కొనుగోలు మన సంస్కృతిలో కీలకమైన అంశం, కానీ ఆర్థిక పరంగా నష్టం పడకుండా సరైన నిర్ణయాన్ని తీసుకోవడం అవసరం. తాకట్టు పెట్టే ముందు మీ కుటుంబ సభ్యుల అనుమతి తీసుకొని ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం చాలా మంచిది. మీ ఆలోచనలు, అనుభవాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోలు మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.